నెల రోజుల నుంచి రాష్ట్రంలో ఒక వాతావరణాన్ని రాష్ట్ర ప్రభుత్వం సృష్టించడం మొదలుపెట్టింది. ఇలాంటి వాతావరణం రాష్ట్ర ప్రజలకి మంచిదే అనేటువంటి ఒక భావనను కూడా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా హాని చేస్తుందనే అంశాల పట్ల రాష్ట్ర ప్రజలని కొంచెం ఇది వాస్తవాలు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తారనేటువంటి నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే ప్రజలు వాస్తవాల వైపు ఎప్పుడూ కూడా ఎవరైనా చెబితే నమ్మే విధంగా వాస్తవాలని ప్రజల ముందు పెడితే ప్రజలు ఖచ్చితంగా న్యాయ నిర్ణేతలుగా తేల్చుకుంటారు అనేటువంటి భావన నా మీద నాకు ఉంది. కాబట్టే నేను ఖచ్చితంగా నేరుగా ప్రజలతోనే మాట్లాడతాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలలో కొన్ని వాస్తవాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాం, ప్రజలు ఖచ్చితంగా విశ్వసించారు. ఎందుకంటే మా పోరాటం, నా పోరాటం వ్యక్తిగతంగా వ్యక్తుల మీద కాదు, ప్రభుత్వాల మీద. ప్రభుత్వాలు అనేవి ప్రజలకి మంచి చేయాలి కాబట్టి, ప్రభుత్వాల చేతిలో అధికారం ఉంటుంది కాబట్టి ప్రభుత్వాలతోటి నేరుగా పోరాటం చేసేటువంటి ఆలోచనతో నేను ఉంటాను తప్ప వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు లేవు. చాలామంది మిత్రులు, చాలామంది రాజకీయ నాయకులు, మీడియా సోదరులు ఈ మధ్యకాలంలో ఒక ప్రశ్న అడగటం మొదలుపెట్టారు. ఎందుకు హోమ్ మినిస్టర్ గారిని మీరు ప్రెస్ మీట్లో మాట్లాడతారు, ఎందుకు హోమ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని ప్రెస్ మీట్లో మాట్లాడతారు, ఎందుకు ముఖ్యమంత్రి గారిని ప్రెస్ మీట్లో మాట్లాడతారు, ఎందుకు నారా లోకేష్ గారిని, విద్యాశాఖ మంత్రిని ప్రెస్ మీట్లో అనధికారిక ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడతారు అని. దానికి నేను రీజన్ చెప్తా. ఎందుకు రీజన్ చెప్తాను అంటే, గౌరవ హోమ్ మినిస్టర్ గారి దగ్గరకు వస్తా. గౌరవ హోమ్ మినిస్టర్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మా మధ్య చాలా సఖ్యత ఉంది, మీరేం మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ చేత మేము చెప్పించుకోవాల్సిన అవసరం లేదు, మాకు చాలా సఖ్యత ఉంది అని మాట్లాడినారు. ఏది, ఒక డిఎస్పి విషయంలో డైరెక్ట్గా విచారణకు ఆదేశిస్తూ ఒక ఉప ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని హోమ్ మినిస్టర్ అనుమతి లేకుండా, హోమ్ మినిస్టర్కి తెలియకుండా డైరెక్ట్గా ఎస్పీకి విచారణకు ఆదేశిస్తూ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం కరెక్టేనా కాదా, రాజ్యాంగపరంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ అనేది there is no more legality because the post does not contain any constitutional validity. So కాబట్టి డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి విచారణకు ఆదేశించవచ్చా, ఒక శాఖలో నుంచి ఇంకొక శాఖలోకి వెళ్ళిపోవచ్చా? ఈ విధంగా ఆయన కేవలం ఆయన ఒక మంత్రి మాత్రమే, ఆయన మంత్రిత్వ శాఖలో ఇంకొక మంత్రి ఏలుబెట్టి విచారణకు ఆదేశిస్తే ఎంత చండాలంగా ఉంటుంది.
సో నేను ఇంతకు ముందు చెప్పిన సేమ్ సామెతే, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి అంటే దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఎవరి పని వాళ్ళు చేయటంలో, అందుకనే అలాంటి సామెత వాడాల్సి వచ్చింది. అంత మాత్రం చేత అనితా గారిని నేను ఆ జంతువుతో పోల్చలేదు, ఉప ముఖ్యమంత్రి గారిని ఈ జంతువుతో పోల్చలేదు. నా ఉద్దేశం ఏంటి అంటే పాత సామెత ప్రకారం ఒక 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 కామన్ మ్యాన్కి అర్థం కావాలంటే కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. గాడిద పని కుక్క చేసినా కుక్క పని గాడిద చేసినా యజమాని చేత నడుములు ఎరుగుతాయి. అఫ్కోర్స్ మీ యజమాని నడుములు ఎరగొడతాడా లేకపోతే ఎంకరేజ్ చేస్తాడో నాకైతే తెలియదు, కానీ బట్ ఇలాంటి అంశాలు రాజకీయంలో ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. నిన్న గౌరవ హోమ్ మినిస్టర్ గారు మాట్లాడుతూ, గౌరవ హోమ్ మినిస్టర్ ఏం మాట్లాడారంటే, మా ఇష్టమయ్యా, మీకెందుకు బాధ? నీ ఇష్టం కాదమ్మా, నీ ఇష్టం కానే కాదు. ఇది ఒక ప్రజాస్వామ్యం, ఇది ఒక డెమోక్రసీ, దీనికి ఒక పద్ధతి, దీనికి ఒక పాడు, దీనికి ఒక సిస్టమ్ ఉంది. నీ ఇష్టం వచ్చినట్టు నీకు సిగ్గులేదేమో. నువ్వు ఒక హోమ్ మినిస్టర్గా కూర్చొని నీకు తెలియకుండా నీ శాఖలో నీ డిఎస్పీ మీద ఎవడో ఒకడో వేరే శాఖ అతను వచ్చి మంత్రి వచ్చి నీకు అధికారం లేకపోయినా నీకు నీ శాఖలో మంత్రికి ఎవరి మీద నీ శాఖలో ఉన్న పనిచేసేటువంటి వ్యక్తి మీద ఆదేశాలు విదేశీ విచారణకు ఆదేశిస్తే మనకు సిగ్గు లేదేమో కానీ ప్రజాస్వామ్యానికి, డెమోక్రసీకి, కాన్స్టిట్యూషన్కి ఒక సిగ్గు ఉంటుంది. ఇప్పుడు మనం సిగ్గు లేకుండా ఉన్నాం కదా అని డెమోక్రసీ సిగ్గు లేకుండా, కాన్స్టిట్యూషన్ సిగ్గు లేకుండా ఉండదు కదా. సో మీరు ఒక ప్రతినిధిగా అక్కడ కూర్చున్న తర్వాత ఎవరి సిస్టంలో వాళ్ళు పనిచేయాలి అనేది డెమోక్రసీ బిజినెస్ రూల్స్. ఆ బిజినెస్ రూల్స్ కూడా తెలియకుండా మా ఇష్టం ఆయన విచారణకు ఆదేశిస్తే తప్పేంటి, ఆయనకు విచారణకు మాకు అండర్స్టాండింగ్స్ ఉన్నాయి అంటే మీకు అండర్స్టాండింగ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు కూడా భోజనాలు చేయమ్మా, వాళ్ళు మీ ఇంటికి రమ్మంటే భోజనాలు చేసుకోండి, అందరూ కలిసి దీపావళి పండగ చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి. తలుపులే కానీ ఆయన కాళ్ళ మీద పడి అన్నా అని ఆశీర్వాదం తీసుకో, నో ప్రాబ్లం. లేకపోతే అన్న ఒక మంచి యాక్టింగ్ చేయన్నా, సినిమా స్టారు కదా, కొంచెం Pawan Kalyan గారు లాంటి స్టారు నా పక్కన కూర్చొని భోజనం చేసి నువ్వు సంతోషపడమ్మా, అది వేరు. కానీ డెమోక్రసీలో కాన్స్టిట్యూషన్లో పనిచేసేటప్పుడు అది కాదు. నీ మంత్రిత్వ శాఖలోకి ఇంకొక మంత్రి వచ్చినప్పుడు నువ్వు ఒక దళిత ప్రజాప్రతినిధి, సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా నువ్వు ఒక హోమ్ మినిస్టర్ పదవిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటిని నువ్వు లేదండి ఈ విధంగా ఒక మంత్రిత్వ శాఖలో నుంచి ఇంకొక మంత్రిత్వ శాఖలోకి రావటం కరెక్ట్ కాదు, నేను ఒక్కసారి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను, ఖచ్చితంగా ఈ విధమైనటువంటి సమన్వయ లోపంతో పనిచేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పాల్సిన పరిస్థితుల్లో నువ్వు హోమ్ మినిస్టర్గా కూర్చొని రాజకీయ ఉపన్యాసాలు ఇస్తే ఎట్లా కుదురుతుంది అనేది నా బాధ. సో ఆయన కూడా నేనే హోమ్ మినిస్టర్ అవుతానంటే నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే హోమ్ మినిస్టర్ పదవి తీసుకో, ఉప ముఖ్యమంత్రి పదవి పెట్టేసి అనితాన్ని పక్కన పెట్టేసి నువ్వు కూడా హోమ్ మినిస్టర్ పదవి తీసుకో, దానికి ఏమన్నా హోమ్ మినిస్టర్ పదవి తీసుకో, నువ్వు ఎవడికి విచారణకు ఆదేశించుకోవాలో విచారణకు ఆదేశించుకోండి. రాష్ట్ర ప్రజలకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ అంశాల ద్వారా ఒక కుల రాజకీయం, ఒక మత రాజకీయం, ఒక ప్రాంత రాజకీయం అడ్మినిస్ట్రేషన్లో ఏ విధంగా కొనసాగుతుంది అనేది ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. విఘ్నులైనటువంటి ప్రజలని నేను కోరేది, ఇలాంటి ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్కి మీరు అధికారం ఇచ్చిన కారణంగా, ఇదిగో ఇలాంటి సినిమా స్టార్లకి మీరు అధికారం ఇచ్చిన కారణంగా, ఈ విధంగా భజన చేసేటువంటి హోమ్ మినిస్టర్ లాంటి వ్యక్తులకి మీరు అధికారం ఇచ్చిన కారణంగా ఈ విధంగా ఏం మాట్లాడటం లేదు. ఒక చదువుకున్నటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుందో, ఒక చదువుకున్నటువంటి వ్యక్తి ఒక ఉప ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో, ఇంత 10th class చదివినప్పటికి కూడా మీరు ఇంత గొప్ప స్థాయికి వెళ్ళారు. అది ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క గౌరవం. అది ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో నీకు అంత గౌరవం దక్కింది. ఆ గౌరవం దక్కిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ప్రజలకి ఏమైనా మంచి చేస్తున్నారా, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమైనా నిర్వర్తిస్తున్నారా అనేటువంటి అంశాల పట్ల కొద్దిగా ఆలోచన చేసుకోండి. ఇంత చిన్న చదువు చదువుకున్న మీకు ఇంత ఒక గొప్ప స్థానం వచ్చింది కాబట్టి దాని మీద మీరు కొంచెం ఆలోచన చేసుకోండి అని చెప్పిన విధానం తప్ప వ్యక్తిగతమైనటువంటి దేశంలో ఎప్పటికీ చెయ్యను. జై భీమరావు భారత్ పార్టీ దానికి వ్యతిరేకం. సో రాష్ట్రంలో ఆ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది, ప్రోగ్రెసివ్గా పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం అసలు బహుశా భారతదేశ చరిత్రలో ఇంకెవరికీ లేదు ఇంత గొప్ప ప్రభుత్వం. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క టేక్. నేనేమంటాను అంటే రాష్ట్ర ప్రజలకి స్ట్రైట్గా ఒకే విషయం చెప్పాలి. కనుచూపు మేరల్లో టార్చ్ లైట్ వేసి వెతికినా కూడా దొరకలేని ఒక్క శాఖ కూడా లేదు.
Please subscribe dot news.